రోజు మనం వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలము నార్కపేట గ్రామం ఉన్నామండి. రైతు రామారావు గారు మొత్తం సాగు విస్తీర్ణము పత్తి సాగు విస్తీర్ణం చేసినండి. ఏ విధమైన దిగుబడి తీస్తున్నాడు, అసలు ఇంతవరకు ఇప్పటి వరకు ఏమేమి మందులు కొట్టిండో ఒకసారి రామారావు గారిని తెలుసుకుందాం. నమస్తే రామారావు గారు. నమస్తే.
వస్తుంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పత్తి చేస్తున్నారండి మీరు?
అదే నాలుగైదు సంవత్సరాలు చేస్తాను కానీ మధ్యలో గ్యాప్ వచ్చింది ఒక వన్ ఇయర్.
గ్యాప్ వచ్చింది. ఓకే ఓకే చిల్లేయడం వల్ల ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా పత్తి పెట్టినావా?
చిల్లు కంటిన్యూగా చిల్లేసినాం. అవును, చిల్లు మార్కెట్ లేదు కనుక పత్తి పెట్టినాం.
ఓకే ఓకే ఓకే. మా మామూలుగా మీరు ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టారు దీనికి? ఇంత హైట్ వచ్చింది కదా, మేము బాగా రోడ్ల మీద వస్తున్నాము, ఎక్కడ ఇంత హైట్ లేదు, తోట బాగా హైట్ వచ్చింది. ఇప్పటి వరకు ఏమేమి సాగు చేసినారు, దీనికి ఏమేమి మందులు కొట్టినారు, ఎప్పుడు ఎన్ని మందులు కొట్టినారు?
టూ టైమ్స్ కొట్టినా.
టూ టైమ్స్ కొట్టినావా?
ఫస్ట్ పెట్టి నెల మీద వారం రోజులు అవుతుంది, రెండు నెలల వారం రోజులు అవుతుంది.
ఓకే
విఖ్యాత ఒకసారి కొట్టిన
ఓకే. విఖ్యాత ఎప్పుడు కొట్టినావు?
ఫస్ట్
ఎప్పుడు ఏ ఏ ఎన్ని రోజులు అప్పుడు కొట్టినావు?
నెల చిల్లర, నెల పది రోజుల మీద అప్పుడు అది కొట్టిన.
నెల చిల్లప్పుడు కొట్టినావా? ఓకే. దోమ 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 పేను
డేస్పల్లి దోమ ఉన్నది అప్పుడు, దోమ మామూలుగా ఉండే, ఆ దోమ కూడా కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయిపోయింది విఖ్యాత్.
ఇప్పుడు దోమ లేకనే ఇంత ముడుచుకోపోయిన ఆకులు లేకుండా నీట్గా ఉన్నది కదా.
అవునవును. ఓకే ఓకే.
యాక్చువల్ దోమ ఉంటే బెట్టకొచ్చినా అది ఉండవు.
అవునవును. ఆల్మోస్ట్ విఖ్యాత కొట్టి ఎన్ని రోజులు అయింది?
నెల నెల
నెల అయిందా? ఓకే. అంత ముందుకు దోమ నల్లి అన్నీ ఉండేనా?
ఉండే మామూలుగా ఉండే,
ఉండే. అంటే కొట్టిన తర్వాత మొత్తం క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది, మొత్తం పోయింది. ఎదుగుదల వచ్చిందా దాంతోపాటు?
క్లియర్. ఎదుగుదల వచ్చింది. దోమ లేకుంటేనే ఎదుగుదల వస్తుంది, దోమ లేకుంటున్నది కనుక ఎదుగుదల వచ్చింది.
అవునవును. ఓకే. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
రెండు నెలల పది రోజులు, డెబ్బై రోజులు
అంటే డెబ్బై రోజులు అయింది ఇప్పుడు తోట. ఓకే. డెబ్బై రోజులు కూడా మంచి హైట్ వచ్చింది. సాగు విస్తీర్ణం ఏం చేస్తున్నావు ఇప్పుడు?
హైట్ వచ్చింది.
మనం మేము చూస్తున్నాం కదా, చాలా వరకు అయితే చిన్నగా ఉన్నాయి తోటలు చాలా వరకు, కానీ మీది బాగా హైట్ వచ్చింది. దా హైట్కి కారణం మందులే అంటావా?
ముందు పెట్టాను, మధ్యలో గెరువు వచ్చింది.
ఓకే
ఇంకొకటి మందులు కరెక్ట్ కొట్టాను, ఈ మందులు పనిచేసినాయి, పనిచేస్తేనే గ్రోత్ వచ్చింది.
ఓకే. గ్రోత్ వచ్చింది.
డెబ్బై రోజులలో టూ స్ప్రేయింగ్స్ అంటే not is a joke, అది కరెక్ట్ కాదు.
joke. అవును. ఇప్పుడు
అది హండ్రెడ్ పర్సెంట్ మందులు పనిచేసినాయి. వెదర్ కూడా క్లైమాక్స్ కూడా రోజు వర్షాలు పడితే అది ఎట్లుండునో వాస్తవానికి కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చి గరువు ఇచ్చింది కనుక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
ఓకే.
అది అంత మాత్రం గ్యారంటీ. మందులు టూ టైమ్సే కొట్టింది,
ఫస్ట్ విఖ్యాత కొట్టినప్పుడు ఏదైనా కలుపుకున్న వాళ్ళ?
ఏం కలపలే, ఒకటే రెండున్నర ఎకరాలకు రెండు బుడ్లు తీసుకొచ్చి కొట్టిన అంతే.
ఒకటే కొట్టినావా? దాంట్లో కానీ గ్రో ఉంటాయి కదా మన రెండున్నర ఎకరాలకు రెండు బుడ్లు తెచ్చినావు.
రెండు బుడ్లు, ఇది మూడు బుడ్లు తీసుకొచ్చి చెట్టు పెరిగిన కనుక డోసు చెట్టు కొమ్మ మీద మందు పడింది, దోమ పోదు ఎప్పుడు కానీ.
ఓకే.
సంపూర్ణంగా స్ప్రే స్ప్రే అన్ని మొక్కలకు సమానంగా స్ప్రే రావాలన్న ఆలోచన మీద
అదే విఖ్యాత కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు గమనించినావు దోమ కానీ నల్లి కానీ? ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల అక్కడ ఇప్పుడున్న ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో చాలామంది చాలా రకరకాల మందులు ఉన్నాయి, కానీ మందు కొట్టడం వల్ల ఒకటేసారి పోయిందా?
ఏ మూడు నాలుగు రోజులలో కంట్రోల్, అదే కంట్రోల్ పోయింది. అదే నీట్గా అయింది, ప్లాట్ నీట్గా అయింది, ప్రాబ్లం లేదు.
ఒకటేసారికి నీట్గా అయిపోయింది. ఓకే
మర్చిపోయిన కానీ ఎక్కడ కానీ ముడుచుకుపోయిన ఆకులు కానీ దోమ చెట్టు ఊపితే దోమలేసుడు కూడా లేదు లేదు
ఓకే. లేదు. ఓకే ఓకే. నీకు డెబ్బై రోజులలో రెండు సార్లు కొట్టినామంటే అర్థం చేసుకోవచ్చు మందులు ఇలా మందు ఎట్లా పనిచేస్తుంది అనేది.
అంతే ఇక. ఇప్పుడు కొట్టాలి. ఇది హైట్ పెరుగుతా కనుక ఇక మనం మరలా వాడవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు, Hundred percent వాడుకోవచ్చు, problem లేదు.
ఓకే ఓకే. వాడుకోవచ్చు అంటావా రైతులు ఇవి బ్రహ్మాండంగా? Hundred percent. Okay okay ఓకే.
కాస్ట్ కూడా తక్కువనే, పెద్ద హెవీ కాస్ట్ కూడా ఏం కాదు, కాస్ట్ తక్కువనే.
మొత్తం ఏం లేదు, కాస్ట్ తక్కువనే ఉందా? ఓకే. ఎక్కడ తెచ్చుకున్నావు ఈ మందులు?
నర్సంపేట రాయరాజేశ్వర షాప్ అక్కడే రెండున్నర.
రాజస్థాన్ తెచ్చుకున్నావు. ఓకే. మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు ఇప్పుడు పత్తి? రెండున్నర ఎకరాలు. ఓకే. ఫ్లవర్ డ్రాపింగ్ కూడా లేదు కదా?
ఏ చెట్టు కింద మొగ్గ రాలినట్టు కనిపించట్లేదు కదా.
కనబడతలేదు. అవును. ఎస్ ఎస్ ఎస్. బాగుంది, మంచిగా పట్టిన పట్టు పట్టినట్టే కాయ మాత్రం పడితే ఎక్సలెంట్ వస్తుంది.
ఇప్పుడు మొగ్గలు కింద కనిపిస్తే నీకు డ్రాపింగ్ ఉన్నట్టే.
ఓకే, ఎంత ఇంత ఇంత ఇట్లా ఉంటే ఎంత వస్తుంది అంటావు దిగుబడి?
డ్రాపింగ్ లేదు ఆల్రెడీ మీకు కనిపిస్తుంది. ఇక అంటే వస్తుంది కావచ్చు, పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వస్తుంది, రావచ్చు
పదిహేను నుంచి మధ్యలో ఇరవై కిలోలు రాకపోవచ్చు. ఓకే, అయితే మినిమం అయితే పదిహేను నుంచి ఇరవై మధ్యలో రావచ్చు.
రావచ్చు.
ఇదే అండి రామారావు గారు మొత్తం రెండున్నర ఎకరాలకు విఖ్యాతు ఒకటి, షైన్ బూస్ట్ ఒకటి, రెండు కలిపి కొట్టడం వల్ల మంచి ఎదుగుదల కానీ పూత కానీ కాత కానీ. మీరు ఒక్కసారి కింద చూస్తే మాత్రం చెట్టు కింద చూస్తే ఎలాంటి గూడ రాలకుండా అసలు వచ్చినా కూడా వచ్చినట్టే కాయలాగా మారడం జరుగుతుందండి. న్యూట్రియన్స్ ప్రాబ్లం ఉన్నా కూడా మొక్క రాలుతుందండి. కానీ ఇంతవరకు చెట్టుకు మాత్రం ఎలాంటి గూడ రాలకుండా కాయ కూడా అంత సైజు రావడము, ప్లస్ నీకు డెబ్బై రోజులకే ఇంత సైజు రావడము, ప్లస్ కాయ చూసినారో ఎంత సైజు వచ్చిందో, డెబ్బై రోజులకే కాయ సైజు బాగా రావడము, ప్లస్ గూడ కూడా బాగా పట్టడము, ప్లస్ నీకు దోమ కానీ నల్లి కానీ ఎలాంటి జిగి కానీ లేకపోవడం వల్ల మొక్క ఇంత ఎదుగుదల వచ్చిందని రామారావు చెప్తున్నాడండి.